Deputy C M power star Pawan Kalyan birthday వేడుకలు అయితే విజయవాడ శైలజ థియేటర్ వద్ద చాలా ఘనంగా అట్టహాసంగా నిర్వహించారు. మరి దానికి సంబంధించి కూడా తెలుగు యువత కృష్ణప్రసాద్ గారు కూడా చిరంజీవి యువత తరపు నుండి ఆయన బర్త్డే కేక్ కట్ చేయడం జరిగింది. సో చాలా అంటే చాలా ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ సెలబ్రేట్ చేయని ఆకలి ఈసారి తీర్చుకుంటున్నారు పవర్ స్టార్ pawankalyan birthday వేడుకల్ని. సో చెప్పండి, ఈసారి అంటే లాస్ట్ ఇయర్ వరదల కారణంగా బర్త్డే వేడుకలు అయితే జరుపుకోలేదు. సో ఈసారి జరుపుకోవడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. గతంలో సినీ పరిశ్రమలో ఉన్నప్పుడు పవర్ స్టార్గా మేము ఎన్నో జన్మదిన వేడుకలు చేసాం. అలానే రాజకీయ రంగంలో వచ్చిన తర్వాత janasena అధినేతగా ఎన్నో ఆయన జన్మదిన వేడుకలు కార్యక్రమాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేసాం. మరి ఈ రోజున ఒక ప్రత్యేకత, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, జనహృదయ నేతగా ఈ రాష్ట్రంలో ఎన్నో సమస్యలను పరిష్కరిస్తూ తన యొక్క ప్రత్యేకత చాటుతూ ముందుకెళ్తున్నటువంటి pawankalyan గారి పుట్టినరోజున ఈ సంవత్సరం చేయటం అనేది చాలా ప్రత్యేకం. మరి ఈ రోజున వారి పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా విజయవాడ నగరంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు, సేవకి ప్రతిరూపం మెగాస్టార్ చిరంజీవి గారు, పవర్ స్టార్ pawankalyan గారు. వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క దిశానిర్దేశంతోనే ఈ రోజున ఆయన యొక్క జన్మదిన వేడుకలు ఇవాళ నగర వ్యాప్తంగా కూడా చీరల పంపిణీ కానివ్వండి, బట్టల పంపిణీ కానివ్వండి, అన్నదానాలు కానివ్వండి, ఇలాగ రక్తదానాలు కానివ్వండి, ఇలాగ రకరకాలైన ప్రజలకి ప్రజాక్షేమం కోసం, ప్రజా సంక్షేమం కోసం, ముఖ్యంగా పేద ప్రజలకి సేవ చేయాలన్న ఉద్దేశంతోనే ఈ రోజున pawankalyan గారి జన్మదిన వేడుకలన్నీ కూడా ఈ విజయవాడ నగరంలో చేయడం జరిగింది.
ఆయన వచ్చే సినిమాలు కూడా ఓజీ కానీ ఉస్తాద్ భగత్ సింగ్ కానీ చాలా హోప్స్ పెట్టేసినాయి. చాలా గ్యాప్ తర్వాత కూడా pawankalyan ఒక్కొక్కటిగా విడుదల చేసుకుంటూ వస్తున్నారు.
మొన్న వచ్చినటువంటి హరిహర వీరమల్లు ఒక చారిత్ర చారిత్రాత్మకమైన చిత్రం. దాన్ని ఏ విధంగా ఏ విధంగా ఆదరించారో మనం అందరం కూడా చూసాం. రాబోయే రోజుల్లో ఓజీ చిత్రం అనేది తెలుగు సినీ సినిమా పరిశ్రమ రికార్డులు మార్చే విధంగా ఉంటుందని చెప్పి మేము అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం.
సో దీనికి సంబంధించి కూడా ఇక్కడ నిర్వాహకులు చాలా ఘనంగా సెలబ్రేట్ చేశారని చెప్పుకోవచ్చు. పెద్ద కేక్ ని కూడా తీసుకొచ్చి బర్త్డే సెలబ్రేట్ చేశారు. సో చెప్పండి, మీ ఆధ్వర్యంలో పవన్ స్టార్ పవన్ ఒక డిప్యూటీ సీఎం pawankalyan చెప్పి కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
ఈ రోజున మా డిప్యూటీ సీఎం pawankalyan గారి జన్మదిన వేడుకలు విజయవాడ చిరంజీవి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించాము. మా మా డిప్యూటీ సీఎం గారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన చేస్తున్నటువంటి ఆయన చేస్తున్నటువంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఈరోజు ప్రతి ఒక్క పేద ఇంటికి చేరుతుందని ఈ రోజున ఆయన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ప్రతి పేదవాడికి ఎంతో ఉపయోగకరంగా ఉందని భావిస్తూ ఆయన ఇటువంటి మరిన్ని పదవులు అధిరోహించి మ- మరింత మంది పేదవాళ్ళకు అభివృద్ధి ప- అభివృద్ధి కోసం పాటుపడతారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై చిరంజీవ, జై janasena. Thank you.
ఇప్పటిదాకా ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ ఇలాంటి సెలబ్రేషన్ జరగలేదు. ఇప్పుడు ఇప్పుడే మొదటిసారి ఇలా pawankalyan బర్త్డే జరగడం.
చాలా ఘనంగా ఉన్నాయి. ఆయన ఆధ్వర్యంలో మనం బెజవాడ చిరంజీవి యువత ఆధ్వర్యంలో చేయడం, అందులో janasena నాయకులు కానీ మెగా అభిమానులు కానీ పాల్గొని ఈ బర్త్డే వేడుకల్ని చాలా ఘనంగా దిగ్విజయంగా చేసినందుకు వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అక్క సూపర్ ఉంది అక్క. థియేటర్ బయట దగ్గర ఒక వంద అంబులెన్స్లు పెట్టండి. కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తాం. టీజర్ చూసారుగా ఎలాగుందో, కల్ట్ చూపిస్తాం.
ఓజీకి ప్రతి థియేటర్ దగ్గర పదకొండు అంబులెన్స్లు పెట్టుకోండి ఓజీకి. జై Kalyan Babu, happy birthday Kalyan Babu.
అక్క ఇండస్ట్రీకి బాబు ఒక్కడే బాబు, కళ్యాణ్ బాబు. ఓజీ సినిమా రిలీజ్ అవుతుంది, బయట అంబులెన్స్ ఉండాలి. జై కళ్యాణ్ బాబు.
విజయవాడలో పవర్ స్టార్ pawankalyan గారి బర్త్డే అంగరంగ వైభవంగా జరగడానికి కారణం మా విజయవాడ చిరంజీవి యువత రాకేష్ నాథ్ గారు ఇంత ఘనంగా ఇంత ఇంత ఫ్యాన్స్ తో ఇంత డీజే పెట్టి ఇంత స్క్రీన్ పెట్టించి ఇలా చేయడానికి మాకు ఎంతో ఆనందంగా ఉంది. రాబోయే ఇరవై రోజుల్లో ఓజీ అనే సినిమా విడుదలవబోతుంది. ఇదే గాంధీనగర్ లో ఎక్కడైతే మూతపడినాయో థియేటర్లు, ఆ థియేటర్లు మొత్తం తెలుసుకుంటే గా గాంధీనగర్ లో pawankalyan అనే ఒక సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుందో చూపిస్తాం. గాంధీనగర్ లో pawankalyan అనే ఒక సినిమా రిలీజ్ అయితే చూపిస్తాం.
కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తా, కళ్యాణ్ బాబు కల్ట్ చూస్తారు. సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున ప్రతి థియేటర్ లో నుంచి చెప్తున్నా, పదకొండు అంబులెన్సులు పెట్టుకోండి. రాసిస్తున్నా నా ఇన్స్టాగ్రామ్ ఐడి మిస్టర్ మ్యాజిక్. ఎవడైతే pawankalyan సినిమా ఫ్లాప్ చేస్తాడు, బాయ్కాట్ చేస్తాడు, నా ఇన్స్టాగ్రామ్ ఐడి మిస్టర్ మ్యాజిక్. ఎవడైనా డైరెక్ట్ గా డిఎం చేయండి, చూసుకుందాం.
ఇంకా అప్పుడే అవలా, ఇదే స్టార్టింగ్. ఊరికి ట్రయల్ ఇచ్చాం. దీని తర్వాత ఇరవై ఐదో తారీఖు అప్పుడు చూపిస్తాం కళ్యాణ్ బాబు కల్ట్ ఏంటో అప్పుడు చూస్తారు. కానీ
ఎవరికైనా కళ్యాణ్ బాబు గాంధీనగర్ రంగ్ ఎవరికైనా బాబు
ఎవడైనా బాబు కింద, ఏ బాబుకైనా బాబు కళ్యాణ్ బాబే.
మాకు ఎన్నాళ్ళైనా సరే స్క్రీన్ మీద ఆయన కనపడితే చాలండి. ఆయన కోసం మేము పడి చచ్చిపోతాం.
కరెక్ట్ pawankalyanకి కరెక్ట్ సినిమా పడితే సునామీ ఎలా ఉంటుందో చూపిస్తాడు. Fire storm is coming. O G power star, జై power star. Happy birthday D C M గారు.
అన్న హ్యాపీ బర్త్డే అన్నయ్య. చాలా చాలా ఆనందంగా ఉంది. ఓజీ ఇంకొక ఇరవై రోజుల్లో వస్తుంది. అంతకన్నా ఆనందంగా ఇప్పుడు మొ- మొదలైంది. ఇదే start. O G fire, O G fire.